Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో చీరతోటి కస్టమర్ అయితే లంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఈ వీడియోలో ఓన్లీ బ్లౌజ్ గురించి మాత్రమే చూపించబోతున్నాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో.
ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ హుక్స్ బ్లౌజ్, ఇది డిజైనర్ బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా డిజైన్ ఉంటుంది. బ్యాక్ హుక్స్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి, ఫోల్డింగ్ మనకి ఆపోజిట్లో ఉండే విధంగా పెట్టుకోవాలి. క్రాస్లు ఏమీ లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సైడ్న ఇక్కడ కింద క్రాస్ ఏమి లేకుండా డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇంకొక లైన్ కూడా డ్రా చేసుకోవాలి ఖర్చులో పోయే విధంగా. సైజ్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంది. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ అయితే పెడుతున్నాను. ఫిఫ్టీన్ హాఫ్ ఇంచ్ కలిపి ఫిఫ్టీన్ అండ్ హాఫ్, ఖర్చులోకి హాఫ్ ఇంచ్ పోతుంది. కింద హాఫ్ ఇంచ్ అనేది ముందే డ్రా చేసుకున్నాను, పైన ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫార్టీని నాలుగు భాగాలుగా చేస్తే టెన్ వస్తుంది. Chest loose ten inches, extra two inches అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కింద కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపే విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నార్మల్ నెక్కే పెడుతున్నాను. ఫార్టీ చెస్ట్ లూజ్ ఫార్టీ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ లేదా ఫైవ్ పాయింట్ సిక్స్ అనేది నెక్ షోల్డర్ లెంత్ అయితే పెడుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ లెంతే పెట్టుకోవాలి. చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్.
ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ వరకు మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది చెస్ట్ లూజు, మెయిన్ లూజ్ అది. ఇక్కడ చంక లోత్ అనేది వన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. నెక్ లెంత్ వచ్చేసి టూ పాయింట్ టూనే పెడుతున్నాను. ఎక్కువ పెడితే షోల్డర్ అనేది జారుతుంది కాబట్టి. ఈ సైజ్ బ్లౌజ్లో నడుము హైట్ అనేది చూసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది నడుము హైటు. ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని పైన కుట్టుల్లో పోతుంది కాబట్టి నెక్ డీప్ అనేది టూ పాయింట్ ఎయిట్ పెడుతున్నాను. ఇది square neck shape, round shape కాదు. ఇలా గీసుకొని కొంచెం ఇక్కడ కర్వ్ అనేది తీస్తున్నాను స్క్వేర్ నెక్ షేప్లో. ఓల్డ్ మోడల్లో ఉండే స్క్వేర్ నెక్ కాదు, ఇప్పుడు న్యూ మోడల్లో కదా, అందరు ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటున్నారు స్క్వేర్ నెక్ని, ఓల్డ్ మోడల్ కాకుండా. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి టెన్లో సగం వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఫైవ్ ఇంచెస్ దగ్గర మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ నెక్ డౌన్, ఇక్కడ షోల్డర్ జారకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది కర్వ్ తీసుకోవాలి క్రాస్గా. ఈ విధంగా రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాను. నెక్ లెంత్ వచ్చేసి సేమ్ బ్యాక్ పార్ట్కి ఎంత పెట్టామో అంతే పెడుతున్నాను, two point two two point two పెట్టి దీని చుట్టూ కూడా మెజర్మెంట్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇది నార్మల్ సింగిల్ డాటే, అందుకని ఎక్స్ట్రా ఏం పెట్టట్లేదు. త్రీ పాయింట్ సిక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేస్తున్నాను మెయిన్ డాట్. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్ దగ్గర మార్కింగ్ అనేది చేస్తున్నాను. కొంచెం డీప్ అనేది ఉండాలి ఫ్రంట్ నెక్ కాబట్టి. ఇక్కడ చంక లోత్ అనేది హాఫ్ ఇంచ్ గ్యాప్తో తీస్తున్నాను. ఇప్పుడు సింపుల్ నెక్ డిజైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ పైనుంచి టెన్ ఇంచెస్ దగ్గర డాట్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి త్రీ పాయింట్ సిక్స్ దగ్గర ఈ రెండింటిని కలిపి మార్కింగ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. డిజైన్ ఇలా వచ్చింది.
హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. అందుకని కట్ వర్క్ కింద కట్ వర్క్ అయితే పెడతాను కాబట్టి కట్ వర్క్ నార్మల్ హ్యాండే ఉంటుంది కాబట్టి ఈ హ్యాండ్ కటింగ్ అనేది చూపించలేదు. ఇది కూడా డిజైన్ టైపే ఉంటుంది. నార్మల్గా కట్ వర్క్ పెట్టి కింద బార్డర్ అనేది జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ డిజైన్ ఇది. ఇదైతే నేను ఓన్లీ కటింగే చూపిస్తున్నాను, కానీ స్టిచ్చింగ్లో అర్థమవుతుంది ఏం డిజైన్ అనేది. దీనికోసం టోటల్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. నేను టెన్ ఇంచెస్ వరకు హ్యాండ్ లెంత్ అయితే తీసుకున్నాను. మిగిలిన టూ ఇంచెస్తో కింద బార్డర్ టైపులో కట్ వర్క్ డిజైన్ అయితే పెడుతున్నాను. ఇది స్టిచ్చింగ్లో అర్థమవుతుంది, స్టిచ్చింగ్ వీడియోలో చూడండి. ఈ బార్డర్ టోటల్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది. అందుకని నేను త్రీ ఇంచెస్ లెంత్లో లైనింగ్ని కట్ చేసుకుంటున్నాను. కట్ వర్క్ డిజైన్ని కట్ చేస్తున్నాను. ఈ బకరం పేపర్ని తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద టూ హ్యాండ్స్కి కట్ చేస్తున్నాను. డబల్ ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటున్నాను. సింపుల్గానే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ముప్పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని వన్ అండ్ హాఫ్లో సగం పెట్టుకుంటున్నాను. ఇక్కడ డబల్ మీద ఉంది కాబట్టి one and half one and half లెంత్లో మార్కింగ్ అనేది పెడుతున్నాను. హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్ ఇక్కడ వరకే వచ్చింది. ఈ లైన్స్ అన్నీ కూడా పొడుగ్గా గీసుకుంటున్నాను.
అలవాటు ఉన్న వాళ్ళు చేత్తోనే డ్రా చేసుకోవచ్చు. అలవాటు లేని వాళ్ళు ఏదన్నా మూత, చిన్న చిన్న మూతలు ఉంటాయి కదా, వాటిని ఇక్కడ మధ్యలో పెట్టుకొని డ్రా అనేది గీసుకోండి. నేను అనేది ఇట్లా సింపుల్గానే గీసేస్తున్నాను కట్ వర్క్ షేప్లో. ఈ విధంగా కట్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. మధ్యలో ఒక కట్ అనేది పెడుతున్నాను. ఇది శారీలో కొంగు పార్ట్ హ్యాండ్స్కి తీసుకుంటున్నాను. కొంగు ప్లెయిన్ వచ్చింది ఈ విధంగా. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ పైన బాడీ పార్ట్ని స్టిచ్ కటింగ్ చేసుకోవాలి.
ఇది ఫ్రంట్ పార్ట్. మిగిలిన క్లాత్ మీద ఫ్రంట్ పార్ట్ని, బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను. టోటల్గా బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసుకోవడం పూర్తయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, కటింగ్ వీడియో అయితే అయిపోయింది. ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను కటింగ్ వీడియో. స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. స్టిచ్చింగ్ వీడియోని తర్వాత వీడియోలో చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.